bjp అధిష్టానం పునరాలోచించి తనకే హిందూపురం ఎంపీ స్థానాన్ని కేటాయిస్తుందని కాకినాడ శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి ఆశాభావం వ్యక్తం చేశారు. హిందూపురం సమగ్ర అభివృద్ధికై పరిపూర్ణానంద స్వామి సప్తపది సోమవారం స్థానిక గుడ్డం రంగనాథ స్వామి ఆలయ ప్రాంగణంలో విలేకరులతో మాట్లాడారు.
హిందూపురం వాసులు తనకు అవకాశం ఇస్తే ఈ ప్రాంత సమగ్ర అభివృద్ధికి సప్తపది అని 7 అంశాలు లక్ష్యంగా పెట్టుకున్నానని, ఇందులో తొలి అడుగుగా గణేష సరోవర నిర్మాణాన్ని చేపడతానని వెల్లడించారు. హిందూపురం ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో గణేష మండపాల్లో పూజించిన గణపతి ప్రతిమలను నిమజ్జనం చేసి పవిత్ర స్థలం గుడ్డం కోనేరు నిర్లక్ష్యం చేయబడి ఉందన్నారు. పవిత్రంగా పూజలు అందుకున్న గణపతి ప్రతిమలు పూర్తిగా నిమజ్జనం కాకుండా అశ్రద్ధ చేయబడుతున్నాయన్నారు. ఇది శాస్త్రీయం కాదని, దైవానికి జరుగుతున్న అపరాధమని సూచించారు. తగిన రీతిలో కోనేరును శుభ్రపరిచి ఆధ్యాత్మిక శోభతో గణేష సరోవరంగా తీర్చిదిద్దుతున్నట్లు ఆయన వెల్లడించారు. తనను ప్రజాప్రతినిధిగా గెలిపిస్తే రంగనాథ స్వామికి ఆలయానికి దాతలు విరాళంగా ఇచ్చిన 42 ఎకరాల భూమికి సమాంతరమైన ఆస్తి తిరిగి దేవాలయానికి లభించే విధంగా చర్యలు చేపడతామని ఆయన తెలియజేశారు.
ప్రధానంగా నేను దాని మీద దృష్టి పెడుతున్నాను. అందులో భాగంగా నాకు వచ్చినటువంటి ఎన్నో సమస్యలు, అంశాలని దాన్ని పరిశీలన చేసి విచారించి ఎవరైతే నాకు అన్ని రకాల సలహాలు, సూచనలు అందిస్తుంటారో వాళ్ళందరితో కూర్చుని ఒక చింతన చేసిన తర్వాత ప్రత్యేకంగా హిందూపురం అసెంబ్లీకి సప్తపది అనే ఒక కార్యక్రమాన్ని నాకు ఒక మేనిఫెస్టోగా విడుదల చేయబోతాం. దానికి పేరే సప్తపది, అంటే 7 మెట్లు, అంటే 7 అడుగులు. 5 ఏళ్లలో ఈ 7 అడుగుల్ని సాధించాలి. ఒక పెళ్ళైతే ఎలాగైతే భార్యాభర్తలిద్దరూ 7 అడుగులు వేస్తారో, 7 అడుగులతో అనుబంధం ఎలా ఏర్పడుతుందో, అలా నన్ను నమ్మి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేసి గెలిపించిన ఆ క్షణం నుండే నాకు ఇక్కడ ఈ ప్రాంతంతో అనుబంధం ఏర్పడుతుంది. నేను బాధ్యత నాకు గుర్తు చేస్తుంది. అందుకనే ముందు చూపుతో ఈ సప్తపది అనే కార్యక్రమాన్ని ఈ హిందూపురం అసెంబ్లీకి ప్రత్యేకంగా దీన్ని రూపొందించుకున్నాం. ఈ సప్ని నా దృష్టికి వచ్చినటువంటి ప్రధానమైన అంశాల్లో ఇది ఒకటి. ఎందుకంటే లక్షలాది మంది విశ్వాసంతో ప్రార్థన చేసుకునేటువంటి అతి పెద్ద కార్యక్రమం.
రెండోది, ఇప్పటి వరకు ఆ చెరువు గురించి నిమజ్జనానికి సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ కనీస వసతులు కానీ ఏమీ లేకుండా భక్తులు దాని గురించి వాపోతున్న తరుణంలో నేను అనుకున్నది, ఈసారి ఈ అసెంబ్లీకి అలాగనే హిందూపురం పార్లమెంటు నిలబడి పోటీ చేస్తున్నాం కాబట్టి రేపు భవిష్యత్తులో ఇంకా కొన్ని రోజులు ఉన్నాయి. నా నమ్మకం, నా విశ్వాసం, నా సంకల్పం గట్టిగా ఉంది. మళ్ళీ పునరాలోచన చేస్తారని, మళ్ళీ నా చేత పొత్తులో భాగంగా ఎంపీగా ఖచ్చితంగా చేస్తారనేటువంటి ఆలోచన జరుగుతూ ఉందనేటువంటిది కూడా నేను చెప్పగలను. అలా జరిగినప్పటికీ కూడా పొత్తు ధర్మాన్ని అనుసరించాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఎంపీగానే పోటీ చేస్తాము. అప్పుడు 7 ప్రాంతాలకి సంబంధించి సంపూర్ణమైనటువంటి సమీక్ష చేసి దాని పట్ల ఒక మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాం, విడుదల చేస్తాం. ఇప్పుడు ప్రత్యేకించి హిందూపురం అసెంబ్లీ మీద మొట్టమొదటి తొలి విడతగా నా పూర్తి దృష్టి పెట్టాను. మిగతా వాటి పట్ల కూడా సమాచారం సేకరించడం జరిగింది, కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేనిఫెస్టో అనేటువంటిది తీసుకుంటున్నాం. ఎందుకంటే దీని పేరు కూడా హిందూపురం అసెంబ్లీ, ఈ పేరే ఇక్కడిది కాబట్టి ఇక్కడ మొట్టమొదట ఈరోజు మీడియా సాక్షిగా లక్షలాది హిందువుల యొక్క మనోభావాలకి అద్దం పట్టేలా, వాళ్ళ మనోభావాల్ని నెరవేర్చేలా ఇక్కడ వినాయకుడి యొక్క నిమజ్జనానికి ఏదైతే ఇక్కడ చెరువు ఉందో దాన్ని సంస్కరించి తర్వాత అనతి కాలంలో, వెంటనే అని చెప్పలేం కానీ గెలిచొచ్చిన తర్వాత మొట్టమొదటి విడతలో దాన్నే టేకప్ చేసి దానికి గణేష సరోవరం అనే పేరు కూడా నామకరణం చేస్తూ దాన్ని సంస్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తాము. ఒకవేళ ప్రభుత్వమే కనుక దాని పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తే, రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ఏ ప్రభుత్వం రానివ్వండి, ఉండనివ్వండి, ఖచ్చితంగా నేను రాష్ట్ర వ్యాప్తంగా లేదా ఇతర ప్రాంతాల్లో, ఇతర దేశాల్లో ఉండే మా భక్తులకి, మా అనుయాయులకి అందరికీ కూడా పిలిపించి మనిషికి కలకాలం ఇది గణేష నిమజ్జనానికి ఒక మంచి అవకాశం ఏర్పడుతుందో అలా మేము ఇచ్చిన ప్లాన్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా ఆ రోజు ఏ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఖచ్చితంగా గణేష సరోవరాన్ని సంస్కరిస్తాము. నెంబర్ 1. నెంబర్